పొర మనకి గొడుగులా కాపాడుతుంది. ఓజోన్ పునరుద్ధరణ మరియు వాతావరణ మార్పులు మనం తగ్గించుకోవాలి. ఉద్గారాలన్నీ తగ్గించాలి. మాస్టర్, కింద నుంచి తీయండి, గొడుగు షేపు తగ్గించి తీయండి సార్. అంటే గొడుగు ఇలా అస్తవ్యస్తంగా ఎందుకయిందన్న కూడా మనం నేచురల్గా చెప్పుకోవచ్చు. మన మానవ స్వార్థపూరితమైన చర్యల వల్ల మనకి ఈ రకంగా ఓజోన్ అనేది కాస్త పాడైంది. కాబట్టి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవుపల్లి వేదికగా ఓజోన్ సంరక్షణ చర్యలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ హెచ్ఎం గారు చాలా మొక్కలు తెచ్చి ఇక్కడ నాటారు. ఓజోన్ కాపాడుకోవడంలో మొట్టమొదటి పాత్ర ఏంటంటే మొక్కలు నాటాలి ఎక్కువగా. ఎందుకంటే అప్పుడు మాత్రమే మనకి గ్రీన్ హౌస్ వాయువుల తాలూకా ఇది తగ్గి గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది, భూమి వేడెక్కడం అనేది తగ్గుతుంది. వాహనాల వాడుక తగ్గిద్దాం, ప్లాస్టిక్ రసాయనాల వాడుక తగ్గిద్దాం, ఎయిర్ కండిషనర్ వాడుక తగ్గిద్దాం, ఓజోన్ కాపాడదాం, పర్యావరణాన్ని పరిరక్షించుదాం. ఓజోన్ తోడైతే మన జీవితం ఆనందమయం చేసుకుందాం. ఓజోన్ నీడలో భవిష్యత్తుని సంరక్షించుకుందాం. ఓజోన్ రక్షణ మన బాధ్యతగా తీసుకుందాం. ఓజోన్ ఉంటే జీవం ఉంటుందని ఇంటి దగ్గర చెప్పండి. ఓజోన్ రక్షణకు కావాల్సినటువంటి నేనేం చేయగలను అనుకోకూడదు, నేను కూడా చేయగలను అనుకోవాలి. I can అనుకుంటే ఏదైనా చేయగలము. నేనేం చేయగలను కాదు, ఇంటికో పువ్వు ఈశ్వరుడికో మాలలాగా ప్రతి చిన్న అడుగు కూడా ఓజోన్ సంరక్షణకి భాగం కావాలని కోరుకుంటూ, ఓజోన్ సంరక్షణ, ఓజోన్ సంరక్షణ. ఈ మాటలు సర్పంచ్ గారి ఇంటికి వినపడాలి. ఇలా మెల్లిగా చెప్తే ఎవరికి వినపడదు, ఓజోన్ వినపడాలి. ఓజోన్ సంరక్షణ, ఓజోన్ సంరక్షణ రేపు ఉదయం పెద్దయ్యాక మీరు ఏ యూనియన్స్లో ఉండరా ఏంటి?
మనందరి బాధ్యత.
మనకి ఏ మైక్ అక్కర్ లేకుండా మన గొంతు సరిపోదు. ఓజోన్ సంరక్షణ ఓజోన్ సంరక్షణ ఓజోన్ సంరక్షణ
మనందరి బాధ్యత. మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత.
ఓజోన్ సంరక్షణ దేవుపల్లి పాఠశాల బాధ్యత.
మనందరి బాధ్యత.
ఓజోన్ సంరక్షణ
దేవుపల్లి పాఠశాల బాధ్యత.
ఓజోన్ సంరక్షణ
దేవుపల్లి పాఠశాల బాధ్యత.
పాఠశాల అందరూ మనస్ఫూర్తిగా తీసుకుంటున్న బాధ్యత. ఓజోన్ ఉంటే జీవం ఉంటుందని ఇంటి దగ్గర చెప్పండి. ఓజోన్ కాపాడండి, భూమిని రక్షించండి. ఓజోన్ కవచం మన రక్షణ కవచం.